విద్య గలిగియుండు వినయము లేకున్నా ఐదువలకు మేలి మైనమనుల సొమ్ములుండి కంఠ సూత్రములేనట్లు విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, విద్య గలిగియుండు వినయము లేకున్నా ఐదువలకు మేలి మైనమనుల సొమ్ములుండి కంఠ సూత్రములేనట్లు విశ్వదాభిరామ వినురవేమ. భావం: ముత్తైదువకు ఆభరణాలన్నీ ఉండి మెడలో మంగళసూత్రం లేకపోతే ఎలాగుంటుందో అలాగే విద్య ఉన్నప్పటికీ వినయం లేకపోతే మనుష్యునికి రాణింపు ఉండదు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.